అందరికీ నమస్కారం సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపికులు అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద మన విజనల్ లీడర్ మన ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు పంతొమ్మి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పేదవారు ఐదు రూపాయలకే సంపూర్ణమైన నాణ్యతమైన భోజనం తినేవారు పంతొమ్మిదిలో నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు అని చెప్పి బడుగు బడిహీన వర్గాలతో ఓటేయించుకొని అధికారం లేకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లన్నీ తొలగించి పేదవారి ఆకలిని కొట్టిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి అలాంటి సమయంలో మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మా పెనుగొండ నియోజకవర్గంలో సొంత నిధులతో అన్నా క్యాంటీన్ మొదలు పెట్టాం ఆనాటిలో కూడా ఆనాటి వైసీపీ ప్రభుత్వ వైసీపీ నాయకులు అన్నా క్యాంటీన్లు జరగకూడదని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని బెదిరింపులు ఎన్ని గొడవలు చేసినా అవన్నీ తట్టుకొని అక్కడ స్థానికంగా ఉండే నాయకులు ప్రజలు మా స్టాఫ్ అందరూ సహకరించి ఈరోజు ఈనాటికి నాలుగు వందల రోజులు పూర్తి చేసినందుకు కూడా వారందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఏదైతే ఎన్నికల సమయంలో మా ఎన్డీఏ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లన్నీ మళ్ళీ మొదలు పెడుతున్నామని మాట చెప్పాము ఆ మాట ప్రకారం నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి దగ్గరలో రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభమిస్తున్నామని కూడా తెలియజేస్తూ మరొక్కసారి మా పెనుగొండ నియోజకవర్గ నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం జై జై బాబు